ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తమ పెండింగ్ ఆర్థిక ప్రయోజనాల విషయంలో కొంత కదలిక వచ్చినట్లు తెలుస్తుంది. నెలల తరబడి పేరుకుపోయిన వివిధ బకాయిల బిల్లుల్లో కొన్నిటికి సంబంధించి చెల్లింపులు జరుగుతున్నాయనే తాజా సమాచారం ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తిస్తుంది. ఏ ఏ బిల్లులు క్లియర్ అవుతున్నాయి, వీటికి ఇంకా నిరీక్షణ తప్పదు మరియు మీ బిల్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. గత కొన్ని రోజులుగా కొన్ని బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నట్లు ఉద్యోగ సంఘాలు మరియు ఉద్యోగుల ద్వారా సమాచారం అందుతుంది. ఏపీ జిల్లా లోన్ క్లోజర్లు: ఫిబ్రవరి నెలలో ఏపీ జిల్లా లోన్ క్లోజర్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి సంబంధించి ఈ బిల్లులు ప్రస్తుతం జమ అవుతున్నట్లు సమాచారం అండి. అలాగే జెడ్పీపీఎఫ్ పార్ట్ ఫైనల్ విత్డ్రాల్స్: మార్చి నెల నుండి పెండింగ్లో ఉన్న జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ జెడ్పీపీఎఫ్ బిల్లులు కూడా క్రెడిట్ అవుతున్నట్లు తెలుస్తుంది. లబ్ధిదారులు తమ ఖాతాలను చెక్ చేసుకోవచ్చు. అలాగే జీపీఎస్ లోన్లండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎస్ లోన్లు బిల్లులు కూడా ప్రాసెస్ చేయబడి జమ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే రిటైర్మెంట్ లేదా ఇతర కారణాలతో చేసిన జీపీఎస్, జెడ్పీపీఎస్ ఖాతాల క్లోజర్లు, మెచ్యూరిటీ క్లెయిమ్లు, డెత్ క్లెయిమ్లకు సంబంధించి సొమ్ములు కూడా విడుదలయ్యి క్రెడిట్ అవుతున్నట్లు తాజా సమాచారం. మార్చి నెల బిల్లుల వరకు కూడా చెల్లింపులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. అలాగే కొంతకాలంగా పెండింగ్లో ఉన్న మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా క్లియర్ అయ్యి క్రెడిట్ అవుతున్నట్లు ఉద్యోగులు పేర్కొంటున్నారు. అలాగే గ్రాట్యుటీకి సంబంధించి పదవి విరమణ చేసిన వారికి అందాల్సిన group insurance scheme G I S maturity సొమ్ములు కూడా జమ అవుతున్నట్లు సమాచారం అండి. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు శుభవార్త అండి. ఇది అత్యంత ముఖ్యమైన పరిణామం. గత ఐదు సంవత్సరాలుగా సిపిఎస్ ఉద్యోగుల ప్రయాన్ ఖాతాలకు ప్రభుత్వం చెల్లించాల్సిన మ్యాచింగ్ కంట్రిబ్యూషన్ పది లేదా పద్నాలుగు పద్నాలుగు శాతం జమ చేయడంలో పది నుండి పన్నెండు నెలల తీవ్ర జాప్యం గ్యాప్ ఉండేది. ప్రభుత్వం ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ గ్యాప్ను పూర్తిగా తొలగించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లించాల్సిన మ్యాచింగ్ కంట్రిబ్యూషన్ మొత్తాన్ని క్లియర్ చేసినట్లు తెలుస్తుంది. అలాగే ఇంకా పెండింగ్లోనే ఉన్న ప్రధాన బకాయిలు ఏంటంటే డిఏడిఆర్ బకాయిలు అండి. జూలై రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది డిఏలకు సంబంధించి బకాయిలు సుమారు అరవై నెలలవి ఇంకా రావాల్సి ఉంది. అలాగే తదుపరి కాలంలో మంజూరు చేసిన డిఏల బకాయిలు కూడా భారీగా పెండింగ్లో ఉన్నాయి. ఓపీఎస్ ఉద్యోగులకు ఈ బకాయిలు జీపీఎస్ ఖాతాల్లో జమ కావాల్సి ఉండగా సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో అందాల్సి ఉంది. వీటిపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అలాగే ఉద్యోగులు సరెండర్ చేసిన అర్జిత సెలవులకు సంబంధించిన బిల్లులు స్టేటస్ ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, నిధుల విడుదల కోసం నిరీక్షణ దశలోనే ఉన్నట్లు తెలుస్తుంది. తదుపరి చెల్లింపులో వీరికి మోక్షం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. అలాగే ఎస్ఎల్ ఎన్కాష్మెంట్, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ఎర్న్ లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలండి. అలాగే ఇంకా అనేక ఇతర రకాల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయండి. మీరు సమర్పించిన బిల్లు లోను, క్లెయిమ్, రియంబర్స్మెంట్ అలాగే అలాగే మొదలైనవి ఏ దశలో ఉన్నాయో సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు.